Hi friends, welcome to Swamy Telugu fishing channel. ఈరోజైతే డబ్బా గాలాలు వేస్తున్నా, గుచ్చెగాలలు. లాస్ట్ టైం కామెంట్స్లో అడిగారు, అన్న గుచ్చెగాలలు ఒకసారి వేయండి అని చెప్పేసి గుచ్చెగాలలు అయితే ట్రై చేస్తున్నా. దానికి రెమెడీ ఏం లేదు, ఇదిగో కొద్దిగా అయితే తవుడైతే తీసుకున్నాను. ఇది రస్కులు స్క్రాప్ పౌడర్ కొంచెం ఉంటే దాన్ని తీసుకున్నాను. మన మైదా మైదా పిండే ఇదే కలుపుతున్నాను. మైదా పిండి, మన గుడ్డ బిస్కెట్ ప్యాకెట్లు. ఓకే, ఒకసారి గుడ్డ బిస్కెట్లు, ఇదే మన ఫార్ములా. ఇక్కడ ఇది బాగా యూస్ అవుతుందని ఇదే ప్లాన్ చేశాను, చూద్దాం. ఐదైతే డబ్బా గాలాలు వేద్దాం, డబ్బా గాలాలు వేస్తే ట్రిపుల్ కూడా ప్లే చేద్దాం. గుచ్చగాలాలు కాబట్టి కొంచెం మెత్తగానే కలుపుకోవాలి, మరీ టైట్గా కాదు. పిండి అయితే కలుపుకునేటప్పుడు కొంచెం పక్కన పెట్టుకోవాలి, లేదంటే జోరైనప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి. చాలా రోజుల తర్వాత గుచ్చాలు అయితే వేస్తున్నాను. ఇవాళ ఎట్లా ఉంటుందో ఫిషింగ్ అనేది.
అదేవిధంగా ఐదు గుచ్చగాలల డబ్బాలు అయితే వేశాను, కానీ చేపలు అయితే పడలేదు. ఎందుకంటే ఈ చెరువులో పిండి అనేది అలవాటు లేదు. సో నాకైతే గుచ్చగాలకైతే ఫిషింగ్ జరగలేదు. నేను మరలా ట్రిప్ ఫిషింగ్ అయితే చేశాను, ఇదైతే సక్సెస్ అయింది.
ఇది టెన్ ఫీట్ ఫిషింగ్ రాడు. ఇది మ్యాక్స్టోన్ ఫైర్ ఫాక్స్ది five five thousand series. Okay, ఇది zero point fifty mm line. ఇది ట్రిపుల్కి జీరో పాయింట్ సెవెన్ ఇది. ఓకే, నెమలేక డబుల్ ఫ్లూటు, రెండు నెమలేకతో ఫ్లూటు. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకైతే నేను చూపిస్తున్నాను ఒకసారి. అది ten feet rainbow fishing rod. ఆ రీల్ కూడా ఫైవ్ థౌజండ్ సిరీస్ అనమాట. Firefox company Max Tron. Okay, zero point fifty mm line అది. ఓకేనా, ఫ్లూట్ ఫిషింగ్ అనమాట. ఫ్లూట్ కొంచెం లాంగ్ వేయడంతో చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ వీడియో అయితే బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్.
బంగారుపేట
కదలే కదలే పక్కనే కదా, సైడ్కి కదా. అది నేను ఎందుకు అట్లా అంటే ఎటో ఒకటి సైడ్కి వెళ్ళి
ఏం లేదు, పావు కేజీ లేదు ఇంకా. ఓకే,
ఏం సైజు
ట్రిపుల్ ఈ విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, మిషన్కి ఈ విధంగా పెడితే హుక్ ఈ విధంగా తగులుతుంది. ఓకే,
రవ్వ చేపను పట్టినప్పుడు వచ్చే ఆనందమే వేరు ఫ్రెండ్స్. చూడండి, ట్రిపుల్తో అయితే నేను పర్ఫెక్ట్గా పట్టాను. నాకైతే చాలా ఇష్టం రవ్వ ఫిషింగ్.
తగలదు. ఇక్కడ పిండి పెడితే ఏం చేద్దంటే ఇక్కడదే తినేలద్దు ఇది. రౌట మూత ఎప్పుడు ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది కాబట్టి అందంటే అటే పోద్ది. బంగారుపేట ఓకే, నన్ను కూడా చూపి. Okay friends, thanks for watching Swamy Telugu fishing channel. చూశారు కదా ఈరోజు చేపలు ఆగమాగం అయిపోయినాయి మొత్తం. ఇగో ఓకే, ట్రిపుల్తో rohu fishing, rainbow fishing rod, reel. ఓకేనా? Okay, bye.